లొకేషన్ ఎక్కడ ఉందండి మేడం డల్ ఎందుకున్నారు నాకు ఒక నాలో కూడా ఒకడున్నాడు నువ్వు వైలెంట్ అయితే ఈ ఊరుకుంటాడా ఏంటి ఓకేనా ఆన్ ఎ మో సీరియస్ నోట్ మన వాట్సాప్ డీపీలో మనకొక్కరికే ఇంకెవరో అనుకుంటా లేకపోతే ఈ పాటికి మన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు మనకి ఫోన్ చేసి ఉండాలి కదా ఇన్ ఎనీ కేస్ ఒక హిప్నాటిజం సెంటర్లో నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను నేను అక్కడికి వెళ్ళి అసలు ఈ ప్రాబ్లమ్ ఏంటో కనుకుంటాను ఇన్ ద మీన్ వైల్ నీ కుదరితో ఒకసారి చచ్చికెళ్ళి ఫాదర్తో మాట్లాడు లేదు

మిస్టర్ రిషి మీరు శ్మశానానికి వెళ్లారు ఒక కాలుతున్న బాడీని చూశారు అలాగే ఇంటికి వచ్చేశారు ఆ భయం ఆ టెన్షన్ ఆ ప్రెజర్ వల్లే మీరు అలా ఊహించుకుంటున్నారు మీ ఫేస్బుక్ వాట్సాప్ డీపీల్లో ఇంకో మనిషి ఎవరో కనిపిస్తున్నారని చెప్తున్నారు కదా అదంతా మీ భ్రమ మీకు మాత్రమే కనిపిస్తున్నాడంటే పర్వాలేదు మీ ఆవిడికి కూడా అద్దంలో వేరే మనిషి కనిపిస్తున్నారని చెప్తున్నారు అదే నాకు చాలా సిల్లీగా అనిపిస్తోంది ఐమ్ ఏ పీహెచ్డీ ఇన్ హిప్నోథెరపీ మీ ప్రాబ్లమ్స్ అన్ని ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో సాల్వ్ చేస్తాను ఆ సోఫాలో వెళ్ళి కూర్చోండి ఇలాంటి కేసులు డీల్ చేయడంలో నాకు ఓ ఉంటుంది ఏంటి అలా కంగారు పడుతున్నారేంటి అద్దంలో చూడండి అద్దం చూడాలంటే కొంచెం టెన్షన్ ఉంది సార్ రిషి నేను ఇక్కడే ఉన్నాను కదా ధైర్యంగా చూడొచ్చు మీరు ఫాదర్ అత్తలో కనిపిస్తున్న ఆ అమ్మాయి చనిపోయి తన ఆత్మ నాలో ప్రవేశించిందా ఫాదర్ మీరు వెళ్ళండి సిస్టర్ బైబిల్లో హోలీ స్పిరిట్ అనే ఒక పదం ఉంది అంటే పరిశుద్ధమైన ఆత్మ ఆ ప్రభువుకి సేవ చేసే ఆత్మలనే ఏంజిల్స్ అంటాము ప్రభువుని ఎదిరించే ఆత్మలని డీమన్ లేదా సైతాన్ అంటాము ఈ పరిశుద్ధమైన ఆత్మకి చనిపోయిన మనిషి యొక్క ఆత్మకి సంబంధమే లేదు మన ఆత్మలని సైతాన్ అని పిలవం దెయ్యం అని అంటాము బైబిల్ ప్రకారం ఒక మనిషి చనిపోయిన తరువాత ఆ దేవుని న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది మనం చేసిన పాపపుణ్యాలను బట్టే మన ఆత్మ స్వర్గానికి వెళ్లాలా లేక నరకానికి వెళ్లాలా అని అక్కడ నిర్ణయిస్తారు కానీ ఒక మనిషి ఆత్మ ఈ మీదే ఉండి ఇంకో మనిషి శరీరంలోకి వెళ్లడం గురించి బైబిల్లో ఎక్కడా ప్రస్తావించలేదు కాని ప్రకృతిలో ఎవరికీ అద్దం కాని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి నాలుగు వందల సంవత్సరాలకు పూర్వం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో ఓ చిన్న పిల్లవాడికి అద్దంలో ఒక పెద్దాయన రూపం కనిపించింది ఆ ఊరి వాళ్లు భయంతో ఆ పిల్లవాడిని చంపేశారు ఆ సంఘటనను లైబ్రరీలో భద్రంగా దాచిపెట్టారు చదివిన విషయాన్ని మిమ్మల్ని టైప్ చేసి నిద్రలోకి పంపి మీ ఇన్నర్ నేను కనిపిస్తున్న మనిషికి సంబంధించి మీ ఇన్నర్ మైండ్ లో ఏముందో తెలుసుకుని దాన్ని బేస్ చేసుకుని మిమ్మల్ని ఎలా ట్రీట్ చేయాలో డైట్ చేద్దాం మీరిప్పుడు నా థమ్ ఫింగర్ మాత్రమే చూస్తున్నారు నా వేలినే చూస్తున్నారు ఫోకస్ ఆన్ మై థమ్ ఫింగర్ ఫుల్ కాన్సన్ట్రేషన్ తో మీరు నా వేలిని చూస్తున్నారు మెల్లగా నిద్రపోతున్నారు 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 ఓకే రిలాక్స్ అద్దంలో కనిపిస్తున్న మనిషి ఎవరు అతన్ని ముందు ఎప్పుడైనా చూసారా మీరు శ్మశానానికి వెళ్ళారు కదా అక్కడ మీకు ఏం జరిగింది ఏం జరిగింది మీరు అలా సైలెంట్గా ఉంటే ఎలా మీరు చెప్తే కదా నాకు తెలిసేది మీరు మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటే ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది నేను హలో మీరైనా చెప్పండి అసలు ఈయన బాడీలోకి మీరు ఎలా వచ్చారు హలో ఎక్స్క్యూజ్ మీరు నిద్రపోయి ఆయన నిద్రపోతే నాకు టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ చాలా రియలిస్టిక్ గా తీస్తున్న హారర్ మూవీస్ ఈ దెయ్యాలకు సంబంధించిన యూట్యూబ్ వీడియోలు ప్రజలకు దెయ్యం ఉందని నమ్మిస్తున్నాయి అనవసరంగా కంగారు పడకండి మెడికల్ సైన్స్ ఎంతో డెవలప్ అయ్యింది దీనికి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉండే ఉంటుంది ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు ప్రభువుని నమ్ముకుని మనోధైర్యంతో ముందడుగు వేయాలి భయపడకమ్మా యూ విల్ బీ ఆల్ రైట్ గాడ్ బ్లెస్ యూ మై చైల్డ్ ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు మీరు కోఆపరేట్ చేయకపోతే మీకే ఇబ్బంది అవుతుంది పబ్లిక్ లో తిరగలేరు అర్థం చేసుకోండి ట్రై టు అండర్స్టాండ్ ద సిచ్యువేషన్ ఋషి అరే బట్ట ఎస్ నీకు అసలు ఒక మనిషి అక్కడ ప్రశాంతంగా పడుకుంటుంటే చెప్పు చెప్పు అని చిరాకు పెడతావు ఏంటి వారిని కంట్రోల్లో ఉన్నాడా నువ్వు హిప్నాటిస్ డాక్టర్ వా ముళ్ళు మిలిచిపెట్టి అలాంటి కూర్చోలో కూర్చోబెడితే ఎవరైనా పడుకుంటాడు ఆ మాత్రం దానికి కంట్రోల్ బిల్డప్ చెప్పు తెచ్చుకుంటారంటే Ah, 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 ఏమైంది ఏ లేదత్త చూస్తున్నానంతే చూస్తున్నానంతే ఏంటమ్మా ఇది ఇంత గా ఉన్నారు రాత్రంతా ఫోన్ ట్రై చేస్తుంటే ఎవరు ఎత్తరే నువ్వు ఎత్తవు నా కొడుకు ఎత్తడు నేను ఎంత భయపడతానని కొంచెం కూడా ఆలోచన లేదా మీ ఇద్దరికి కాదత్తయ్య మీకు టెక్స్ట్ చేయాలనుకున్నాను కానీ నిద్ర పడుకున్నాను అత్తయ్య నాకెందుకో నిన్ను చూస్తుంటే అబద్ధం చెప్తున్నట్టే ఉంది ఉండు వాడికే ఫోన్ చేసి కనుక్కుంటా అతే అతే నేనే మీకు చెప్దాం అనుకున్నాను రిషి బాత్రూమ్ లో కాలు పడిపోయాడు ఏంటి బాత్రూమ్ లో జారి పడ్డా ముద్దుందా నీకు అసలు ఫోన్ చేసి చెప్పాల్సిన విషయం మానేసి ఏదేదో చెప్తున్నా అసలు అలా ఎలా పడ్డాడు వన్ మినిట్ బ్లూటూత్ ఆన్ చేస్తున్నా హలో వినిపిస్తుందా రేష్ ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు టెన్షన్తో నా తల పగిలిపోతోంది డాక్టర్ దగ్గర ఉన్నాను కద్యా చెక్ చేస్తుంటే ఫోన్ వెళ్తున్నావు ఓకే ఓకే డాక్టర్ ఏమన్నారు టాబ్లెట్స్ వేసుకుంటే ఓకే పోతుంది అన్నారు చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళేవా ఆయనే అన్నారు విషయం క్లారిటీగా చెప్పలేదు ధైర్యంగా ఉండమని అసలు విషయం ఇప్పుడే అమ్మొచ్చిందా ఆ నా ఫోన్ ఎందుకు ఎత్తలేదని బాగా తిట్టారు గట్టిగా అడిగేసరికి నువ్వు బాత్రూంలో స్లిప్ అయ్యి పడిపోయా అని చెప్పాను నేను అడిగితే నువ్వు కూడా అదే చెప్పు సరేనా నేను చూసుకుంటాలే రిషి ఒంటరిగా ఉండాలంటే చాలా భయం వేస్తుంది త్వరగా వచ్చేసే ఓసారి నా దగ్గరికి వెళ్ళి ఇలాంటి ఇద్దరు ఎవరైనా చనిపోయారేమో చెక్ చేసుకుంటా నువ్వేం టెన్షన్ పడుకో నేను తొందరగా వచ్చేస్తాలే